నాటేసి 15 రోజులు దాటింది, అందుకే డ్యూపాంట్ ఫెటేరా తెచ్చినాం. ఇది ఇన్సెక్టిసైడ్ అంటే పురుగు మందు, అంటే మొగి పురుగు గురించి కానీ కొంచెం పిలకలు రావడానికి కూడా పనిచేస్తుంది. జింక్ ఉంటుంది కొద్దిగా, అన్నిటికీ పనిచేస్తుంది. నాటేసిన వాళ్ళు 15 రోజులు చల్లుకోవాలి. చల్లుకున్నాక ఒక 4-5 రోజులకు సెకండ్ డోస్ చల్లుకున్నట్లయితే మీ పొలం అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇట్లున్నది కదా, మళ్ళీ ఒక వారం 10 రోజుల వరకు దీన్ని చూపెడతా. దీనికి పిలకలు రావడం జరుగుతుంది, కొద్దిగా వేరే చేంజ్ కనబడుతుంది. పురుగు కానీ ఏదైనా ఉన్నట్లయితే, మొగి పురుగు కానీ ఇంకేదైనా పురుగు కానీ ఉన్నట్లయితే ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇది డైరెక్ట్ చల్లుకోవచ్చు, అందాజు లేకపోతే కొద్దిగా లైట్గా ఇసుక కలుపుకొని చల్లుకున్నట్లయితే మనకు ఎకరానికి 4 కిలోలు, అంటే ఇది 4 kg bag, ఇది 4 కిలోలు ఉంటుంది. ఇలా ఒక్క కిలోకు 249, 996 రూపాయలు 4 కిలోలకు కలిపి. దీన్ని లైట్గా కొద్దిగా ఉసుకలో కలుపుకుంటే మొత్తం ఎకరానికి వచ్చి తడి అవుతుంది. ఇప్పుడు మనం 5 ఎకరాలకు 5 బస్తాలు చల్లుతాను. ఇది FMC company వాళ్ళది, చాలా బాగుంటుంది ప్రోడక్ట్. ఫ్రెండ్స్, దీన్ని చల్లేటప్పుడు చాలా కొద్దిగా ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎందుకంటే చేతికి అట్లనే అంటుకొని పోతుంటుంది. కాకపోతే కొన్ని గ్లౌజు వేసుకోవడం మనకు అలవాటు అయిపోతే ఏం కాదు, కాకపోతే కొత్తగా చల్లేటోళ్ళు మాత్రం సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోండి. ఓకే, అయితే మొక్క వరికి మనిషికి ఉన్నట్టే వాటికి కూడా జీవం ఉంటుంది కనుక వాటికి కూడా స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఉంటుంటాయి. మరియు ఆ ఎనర్జీ లెవెల్స్ అంటే విటమిన్స్ లోపం వల్ల కూడా అవి పెరుగుదలలో వెనుకబడిపోతుంటాయి. మరి నీటి యాజమాన్యం అంటే వాటర్ లెవెల్స్ కూడా ఇప్పుడు మన ఏరియాలలో కొందరు ఫుల్ వాటర్ పెట్టేస్తుంటారు. ఫుల్ వాటర్ పెట్టేసేసరికి వాటి వేర్లు నీటిలో మునిగిపోతాయి. అంటే ఇవి ఒక 10 to 15 డేస్లో ఆ వేర్ల చుట్టూ వాటరే ఉండేసరికి ఆ ఆక్సిజన్ అనేది వేర్ల ద్వారా గుంజుకుంటాయి కనుక వాటర్ ఉన్నట్లు చక్కగా పోవు. పోకపోయేసరికి ఆ పిలక అనేది గ్రోత్ అనేది ఉండదు, పిలక అనేది రాదు. మరియు కార్బన్ డైఆక్సైడ్ పైనుంచి వదిలేస్తుంది. ఈ వేర్లకు కొద్దిగా ఆక్సిజన్ తగిలేటట్టు ఒక 2 డేస్ వాటర్ పెట్టి ఒక రోజు తక్కువ ఎన్నిక తట్టి చేసినట్లయితే ఆక్సిజన్ మంచిగా తీసుకొని ఆ స్ట్రెస్ లెవెల్స్ తగ్గిపోతూ ఉంటాయి. వాటికి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కూడా తగ్గిపోతూ ఉంటాయి. ఈ గుళికలు చల్లడం వల్ల మొగి పురుగు అనేది రాదు. అంటే టైం టు టైం గుళికలు చల్లాలి, సెకండ్ డోస్ టైం చల్లాలి, స్ప్రే చేయాలి, జింక్ లోపాన్ని కవర్ చేయాలి. ఈ విధంగా అన్ని యాజమాన్య పద్ధతులు పాటిస్తేనే గంట పెడుతుంది, అంటే పిలకలు అనేది రావడం జరుగుతుంది. ఆ పిలకలు కూడా అన్ని పిలకలు మనకు గొలుసు ఇడుస్తాయని గ్యారంటీ లేదు. మనకు కొన్ని చాలా గుబురుగా వస్తాయి, కాకపోతే అందులో కొన్ని రాయగొట్టం పెట్టి వెళ్ళిపోతాయి, కొన్ని అసలు రానే రావు, దానిలోకి వెళ్ళి దుంప పోతాయి. అయితే మనం ఏంటంటే కరెక్ట్గా దాన్ని ఎంత కావాలి ఆ వాటర్ లెవెల్స్ అనేది కరెక్ట్ చూసుకోవాలి. టైం టు టైం నాటేసినట్లయితేనే ఓకే వస్తుంది. ఓకే, ఇప్పుడు మనం ఇది అని కాదు, ఏ పురుగు మందు అయినా కానీ గుళికలైనా చల్లుకున్నట్లయితే ఆ రిజల్ట్ అనేది ఒక 20-25 డేస్ దాకా ఇవి ఆపగలుగుతుంటాయి, వాటి స్ట్రెస్ లెవెల్స్ తగ్గించి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేస్తే మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ కూడా చేయగలరు. Thank you for watching.